అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు.
పార్టీ ఎడల ఒక నాయకత్వం పట్ల అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, దాని తర్వాత లోకల్ బాడీ పంచాయతీరాజ్ ఎన్నికలు కావచ్చు, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఇంత కన్సిస్టెంట్ వేవ్ అనేది, ఇంత ఇన్స్టిలింగ్ కాన్ఫిడెన్స్ అనేది సాధారణమైన విషయం కాదు. ఎంతో విశ్వాసం ఉంటే తప్ప ఇది మామూలుగా వచ్చే విజయం కాదు. ఈ విజయాన్ని మేము శిరోధార్యంగా తీసుకుంటాం, గుండెల్లో పెట్టుకుంటాం. మా కర్తవ్యాన్ని, మా బాధ్యతను ఈ విజయం పెంచింది. టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు ఎవ్వరికి కూడా ఎటువంటి గర్వం రావద్దు దయచేసి. మనం గెలిచినంత మాత్రం మనకు అహంకారం కానీ గర్వం కానీ రాకూడదు. అది చాలా తప్పు. మాటకు మాట జవాబు చెప్తాం, విమర్శకు ప్రతి విమర్శ చెప్తాం, కానీ మన గర్వం అవసరం లేదు. ఖచ్చితంగా పల్లె ప్రగతి ద్వారా ఎటువంటి మంచి ఫలితాలు కొంతమేరకు సాధించినమో అట్లాంటి కార్యాచరణని త్వరలోనే telangana పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని కూడా టేకప్ చేస్తాం. చైర్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అయితే గెలిచినరో వాళ్ళందరికీ చాలా తీవ్రమైనటువంటి శిక్షణా తరగతులు ప్రభుత్వ పరంగానే ఏర్పాటు చేస్తాం. ఈ శిక్షణ కోసం telangana సత్వర నగరీకరణ జరుగుతున్నది కాబట్టి, అర్బనైజేషన్ పెరుగుతుంది కాబట్టి, ఈ శిక్షణ మరియు నిరంతరం అర్బన్ ఛాలెంజెస్ ఉంటాయి కాబట్టి భవిష్యత్తులో రాష్ట్రం సుమారు యాభై శాతం పట్టణీకరణ దాటిపోతున్నది కాబట్టి ఈ పట్టణ నవీకరణ, ఈ పట్టణీకరణలో, ఈ అర్బనైజేషన్ ప్రాసెస్లో ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి, మన రాష్ట్రం ఎదుర్కోబోయే సవాళ్ళు ఏంటివి, మన ముందు ఎటువంటి సవాళ్ళు ఉన్నవి, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వరల్డ్ వైడ్ మనం చూస్తే ఏ ఏ సిటీలు అయితే కోస్టల్ టౌన్స్ ఉన్నాయో అవి అతి తీవ్రమైన కాలుష్యానికి గురవుతలేవు. లైక్ ఇప్పుడు మెల్బోర్న్ కావచ్చు, సిడ్నీ కావచ్చు, మీకు లండన్ కూడా క్లోజ్ టు సీఏ ఉంటుంది కదా, నది పక్కన ఉంటుంది. బట్ అదర్వైజ్ మన మన దేశంలోనే ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, అవి ఎక్కువ గురైతలేవు. కానీ ఏవైతే ల్యాండ్ లాక్డ్ సిటీస్ ఉన్నాయో, ల్యాండ్ లాక్డ్ అర్బన్ అగ్లామరేషన్స్, అంటే చుట్టూ భూమి మాత్రమే కలిగి ఉన్నటువంటి మహాపట్టణాలు, పెద్ద పట్టణాలు ఏవైతున్నాయో, ఉదాహరణకు అందరికన్నా ఎక్కువ ఇలా ప్రపంచంలో పొల్యూషన్తో సఫర్ అవుతున్నటువంటి సిటీ బీజింగ్. చైనాలో చాలా కఠినమైన చట్టాలు అమలు చేస్తారు, చాలా నియంత్రణ ఉంటుంది. But they are greatly suffering with pollution today. Beijing Beijing తర్వాత అత్యంత అధికంగా పొల్యూషన్తో సఫర్ అవుతున్న సిటీ మన క్యాపిటల్ సిటీ ఢిల్లీ నగరం. భగవంతుని దయ మన హైదరాబాద్ నగరం చుట్టూ ఒక లక్ష యాభై వేల అటవీ భూముల్ని వాటన్నిటిని అర్బన్ పార్క్స్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులతో కూడా ప్రార్థన, దయచేసి మీరు కూడా వాక్ చేస్తారు రోజు, వాటిని కాపాడే ప్రయత్నం చేయండి, వాటిని ఎంకరేజ్ చేయండి, వాటి మీద వార్తలు రాయమని నేను కోరుతా ఉన్నా. హైదరాబాద్ చుట్టూ పర్టికులర్లీ హైదరాబాద్ నగరాన్ని బతికించే బతికించుకునే బాధ్యత మన అందరి మీద ఉంటుంది.
అట్లనే ఈ పెరిగేటువంటి అర్బనైజేషన్ telangana లో ఏది ఉంటుందో, నేను చెప్తున్నటువంటి రాబోయే రోజుల్లో ఎదురయ్యేటువంటి పొల్యూషన్ ప్రాబ్లం కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, శాటిలైట్ టౌన్షిప్స్ కట్టాల్సిన ఆవశ్యకత కావచ్చు, వీటన్నిటి దృష్ట్యా మరింత ఎక్కువ మనకు మైగ్రేషన్ పెరిగే ఆస్కారం ఉంది. హైదరాబాద్ నగరానికి ఇప్పటికే ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు లక్షల జనాభా ఇక్కడ పుట్టే వాళ్ళు కాకుండా అదనంగా మైగ్రెంట్స్ యాడ్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఇండియా అంతా వచ్చి మన హైదరాబాద్ మీద పడతా ఉన్నారు. ఇప్పుడు నిన్న మొన్న మీరు పేపర్లలో చూస్తున్నారు, ఈయన పోయి దావోస్లో కూడా బాగా ప్రచారం కొట్టొచ్చిండ్రు. దాంతో ఇంకా దేశమంతా బయలుదేరేటట్టుంది. వీళ్ళు వీళ్ళేమో సంతోషపడుతున్నారు, మేము పెట్రోల్ తీస్తాం, నేనేమో భయపడతా ఉన్నా. ఎందుకంటే మంచినీళ్ళు తెస్తే ఆరు లక్షల మంది సడన్గా ఏడైతే ఏడికెళ్ళి ఇవ్వాలి నీళ్ళు? పైప్ లైన్ పెంచాలి, సైజు పెంచాలి, ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఎక్కడ తేవాలి, రోడ్డు పెంచాలి, నీ ఫ్లైఓవర్ పెంచాలి, ప్రతి ఒక్కటి పెరిగా పెరగాల్సి వస్తుంది. సివిల్ సప్లై పెంచాలి. వచ్చి జాయిన్ ఉండి కూడా జాయిన్ అయిపోతారు, మా ఏమైనా అర్థం కాకుండా జాయిన్ అయిపోతారు. అంటే మీకు ఈజీగా అర్థం కావాలంటే ఫస్ట్గా ఎల్బీ నగర్ ఉంది, కూకట్పల్లి ఉంది, కుత్బుల్లాపూర్ ఉంది, రాజేంద్ర నగర్ ఉంది. ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పెడుతున్నాయి, పాపం పెరిగినట్టు పెరుగుతుంటాయి. అవి డీలిమిటైజ్ చేసినప్పుడు కష్టపడి మూడు లక్షల ఓట్లకు తెచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు ఏడు లక్షల ఎనిమిది లక్షల ఓట్లు దాటిపోయినాయి. పాపం పెరిగినట్టే. మరి ఇట్లా యాడ్ అవుతుంటే ఈ ఎట్లా ఎట్లా కష్టం కదా. కాబట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కానీ ఇంకా అనేక ఇతర రంగాలలో కానీ పెట్టుబడులు బాగా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. IT sector కూడా అనూహ్యమైన ఊపు అందుకునే ఆస్కారం ఉంది. పారిశ్రామిక విధానంలో కూడా మంచిగుంది కాబట్టి చాలామంది వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అటువంటప్పుడు కొత్త ఛాలెంజెస్ చాలా రాబోతాయి telangana రాష్ట్రానికి భవిష్యత్తులో. సో దాన్ని ఒక అడ్వాంటేజ్ అని సంతోషపడటమే కాకుండా ఒక ఛాలెంజ్గా తీసుకోవాల్సినటువంటి బాధ్యత telangana అర్బన్ ఫిలాసఫర్స్ మీద ఉంటుంది, telangana అర్బన్ మేనేజర్స్ మీద ఉంటుంది. అర్బన్ మేనేజర్స్ అంటే ఎక్కడో ఉండరు, దానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, నగరాలలో ఉండేటువంటి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వీళ్ళే మెయిన్ మేనేజర్స్. కాబట్టి వీళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి ప్రపంచంతో పాటు. మన స్థితి, మన లోకలైజ్డ్ కండిషన్స్ మీద ఎప్పటికప్పుడు నాలెడ్జ్ పెంచుకొని అప్డేట్ కాకపోతే ఈ అర్బన్ ఫ్రంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా మనం కూడా భయంకరమైన పొల్యూషన్ గురై బతకలేని పరిస్థితులు వస్తాయి. కాబట్టి దీనికి ఒక అద్భుతమైనటువంటి అర్బన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ హైదరాబాద్లో దీనికి ఇప్పటికే కొంత జాగా కేటాయించింది, ట్వంటీ ఎకర్సా, ఒక ఇరవై ఎకరాల జాగా ఖాజాగూడ, ఖానంమెట్ట, ఖానంమెట్టు ఖాజాగూడలో కొంత ఇచ్చినట్టు బహుశా అప్పట్లో ఏదో ఒకటి మొత్తం మీద ఒక ఇరవై ఎకరాలు నగరం నడిబొడ్డులోనే తీసుకొని సెంటర్ ఫర్ అర్బన్ ఎక్సలెన్స్ దాన్ని స్టార్ట్ చేస్తాం. మన మన యాస్కీ యాస్కీలో కూడా చారి గారు అని ఒక ఎక్స్పర్ట్ ఉన్నారు. అంటే మొత్తం వరల్డ్ వైడ్ ఉండే ఎక్స్పర్ట్స్ కానీ కంట్రీ లెవెల్లో ఉండే ఢిల్లీలో ఉండేటువంటి అర్బన్ ఎక్సలెన్స్ సెంటర్ ఒకటి ఉంది, వాళ్ళని కానీ పిలిపించి ఈ పురపాలక అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో నిరంతర అధ్యయన తరగతులు, నిరంతర పరిశోధన కార్యక్రమాలు ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. అక్కడనే వీళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాం.
సో వీళ్ళకి ఇక్కడి నుంచి డెలిగేషన్స్ విదేశాలకు పంపడం, వేరే నగరాలకు పంపడం, ఎక్స్పీరియన్స్ తీసుకొని రావడం, అట్లాంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా telangana ప్రజలకు నేను మనవి చేస్తూ ఉన్నా, మీరు ఇంత విశ్వాసం, ఇంత కాన్ఫిడెన్స్ మా మీద చూపుతా ఉన్నారు. మేము మీ ఎడల సదా కృతజ్ఞులమై ఉండాలి. మీకు ఇచ్చిన మాటలు మేము నెరవేర్చాలి. అయితే ఎన్నికలలో, సాధారణ ఎన్నికల్లో మేము ఇచ్చిన హామీలు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా యాభై ఏడు సంవత్సరాలు దాటిన వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పినాం. డెఫినెట్గా ఈ బడ్జెట్లో వాళ్లకు నిధులు పొందుపరిచి మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత థర్టీ ఫస్ట్ మార్చి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ దాటిన ప్రతి వాళ్ళకు కూడా ఆడ కావచ్చు మగ కావచ్చు అందరికీ వృద్ధాప్య పెన్షన్లు అందజేస్తాం. రెండు వేల పదహారు రూపాయలు అంద ఇతరులకు ఇస్తున్నట్టుగా వాళ్ళకు కూడా అందజేస్తాం. ఈ బడ్జెట్లోనే దానికి నిధులు కూడా కేటాయిస్తాం. దాని సంఖ్య కూడా నాకు తెలిసి ఇదమిద్దంగా ఖరారైంది. షార్ట్లీ మేము క్యాబినెట్ మీటింగ్ కూడా పిలుస్తాం. అవసరమైతే మా మంత్రుల ఆధ్వర్యంలో క్యాబినెట్ సబ్ కమిటీ వేసి, వెల్ఫేర్ మినిస్టర్స్ ఆధ్వర్యంలో వేసి ఈ నిర్ణయం తీసుకొని ఈ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ వాళ్ళది చేస్తాం. అదేవిధంగా మా ఉద్యోగులకు, telangana ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నేను హామీ ఇచ్చున్నాను, వాళ్ళ ఏజ్ లిమిట్ పెంచుతామని చెప్పినాం. ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క వయో పరిమితిని పెంచుతామని హామీ ఇచ్చినాం. డెఫినెట్గా షార్ట్ పీరియడ్లోనే ఆ పీఆర్సీ రిపోర్ట్ కూడా తీసుకొని ఆ ఉద్యోగులకు వాళ్ళకి ఇచ్చినటువంటి వయో పరిమితి హామీని కూడా ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుంది. పీఆర్సీ ఎంతో కొంత పెంచాలని వాళ్ళు ఆశిస్తారు, కానీ మనమేమో మైనస్లో పోతున్నాం. చాలా భయంకరంగా ఉంది పరిస్థితి, భయోత్పాతంగా ఉన్నది. ఆ ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చక్కగా పనిచేస్తలేదు. ఎందుకు పనిచేస్తలేదో అర్థమైతలేదు. వాళ్ళకు మరి ఆలోచన సరిగ్గా కూడా ఉన్నట్టు లేదు, వాళ్ళ ఆలోచన సరళి కూడా క్రమంగా లేదు. అది ముందుకు చెప్తా నేను. మన రాష్ట్రానికే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉంటారు వాళ్ళు. ఐదు వేల కోట్లు జిఎస్టీ కింద సుమారు. ఆ లెక్కలు కూడా చెప్తా నేను, ఫిగర్స్ నేను నా దగ్గర. నేనే మొన్న పార్లమెంట్ సమావేశాలు జరిగే సందర్భంలో మా పార్లమెంట్ సభ్యులందరికీ చెప్పి గాంధీ బొమ్మ కాడ నామగారి ఆధ్వర్యంలో, మా కేశవరావు గారి ఆధ్వర్యంలో అటు గాంధీ స్టాచ్యూ దగ్గర కానీ, హౌస్ లోపల కానీ, రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ పెద్ద గోలెత్తినాం మేము. మమ్మల్ని చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు అందుకున్నారు. అట్లా అని చెప్పి ఒక ముప్పై నాలుగు వేల కోట్లు రిలీజ్ చేసిన కంట్రీలో జిఎస్టీ బకాయిల కింద. తర్వాత ఇంకా కూడా పదకొండు వందల ముప్పై ఒక కోట్లు మన రాష్ట్రానికి రావాల్సింది. మొన్న మొన్న ఇచ్చిన రిలీజ్లో telangana కు ఒక వెయ్యి కోట్లు ఇచ్చిండ్రు. ఓన్లీ థౌజండ్ క్రోర్స్ వచ్చింది. ఇంకా లెవెన్ థర్టీ వన్ క్రోర్స్ ఇప్పుడు రావాల్సింది. బహుశా రేపు ఎల్లుండో నేను లెటర్ కూడా రాస్తాను ప్రైమ్ మినిస్టర్ గారికి, ఫైనాన్స్ మినిస్టర్ గారికి. ఈ విధంగా పరిస్థితి ఉంది. తర్వాత ఐజీఎస్టీ కింద రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్లు రావాలి telangana రాష్ట్రానికి. అవి ఇస్తారా ఎగబెడతారా? వాళ్ళ డంబాచారమే ఎక్కువ ఉంది బయట చెప్పుకోవడం.
మాటలు కోడలు దాటితే కాళ్ళు తంగేలు దాటలేవు అన్నట్టు ఉంది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ నాయకుల వ్యవహారం. ఈ విధంగా ఉంది పరిస్థితి. కాబట్టి అంత ఈ మరి పీఆర్సీ అంటే గిట్లున్నది కథ. జీతాలు పెంచితే డబ్బులు కావాలా, ఎక్కడి నుంచి తేవాలా, కన్ఫ్యూజన్ ఉంది. సో పిలిచి మాట్లాడతాను, నేనే పిలిచి స్వయంగా ఉద్యోగస్తులతో మాట్లాడి తృణమో పనమో పెంచాలి, మరి తప్పదు. వాళ్ళు పాపం ఆశపడతారు, కష్టపడే ఫోర్స్ కాబట్టి మాకు ఎంతో కొంత మాకు పెంచకపోతే ఎట్లా, లోకమాత పెంచుతారు కదా అని వాళ్ళు ఆశపడతారు. మరి పరిమితులను బట్టి రాబోయే దాంట్లో ఎంత ఉంటాము, ఏముంటాము, మన పరిస్థితి ఏంది. కేంద్ర ప్రభుత్వ విధానం చూస్తే చాలా గమ్మత్ గమ్మత్ విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఏది నిజమో భగవంతుని తెలుసు, కానీ లెక్కలు తెలుస్తాయి. పార్లమెంట్ సబ్మిట్ చేయాలి కాబట్టి తప్పదు. కాగు చెప్తుంది, ప్రభుత్వం దాచిపెట్టినా కాగు ఆపదు. ఆడిట్ బాడీ ఉంటుంది కాబట్టి, అది స్టాట్యూటరీ బాడీ కాబట్టి దేశం ముందు లెక్కలు పెట్టాల్సి వస్తుంది, పార్లమెంట్ ముందు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ బండారం బయట పడుతుంది. మరి జీడిపి నాలుగు పర్సెంట్, ఐదు పర్సెంట్, మూడు పర్సెంట్ అని చెప్తే అసలు ఏ పర్సెంట్ లేదని కొందరు చెప్తున్నారు. జీడిపి సున్నా అయిపోయింది, మొత్తం మునిగిపోయే కార్యక్రమం ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా జీరో ఉండే పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు ఏమైందంటే